హాయ్
హాయ్.
హాయ్ అండి అందరికీ. మేము ఎక్కడున్నాం చూసారా? అటెవరు లేరు, అటెవరు లేరు, మా అక్క లేదు, మా పాప నేను సడన్గా వచ్చాము. ఎక్కడికి వచ్చామంటే
తినేస్తుంది.
ఏందో జీకే ఫ్యామిలీ డాబా, మా ఇంటి దగ్గరే ఉంటుంది ఇది.
జీకే.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే, మా పాప కోసం ఫ్రెండ్షిప్ డే రోజు సండే కదా. అదిగోండి బ్రాంచ్
ఇంకా ఉన్నాయి కానీ ఇంట్లో.
ఇంకా ఉన్నాయి, కట్ చేసేసింది. ఓకేనా? ఫ్రెండ్షిప్ డే అని చెప్పి అలా ఏదో ఒకటి తిందాము, తినిపిద్దాం, సండే కదా అని వచ్చాము. ఓకేనా? ఏం ఆర్డర్ చేసామనేది చూద్దాం కాసేపులో. చిత్తు హాయ్.
హాయ్.
మా పాప మెనూ కార్డు భలే చదివేస్తుంది. పెద్ద బుక్లెట్ లాగా ఇచ్చున్నారు. ఇవ్వండి ప్లేట్లు,
చూడండి.
ఇంకా ఏం రాలేదు. పెద్ద బుక్లెట్ ఇచ్చేస్తున్నారు, చాలా ఉన్నాయి ఐటమ్స్. తిరగేస్తా ఉంది ఫైల్స్ అన్నీ. వస్తాయి. ఏం ఆర్డర్ చేసామనేది చూపిస్తాము చూడండి.
చికెన్, మటన్, ఇది కూడా ఇక్కడ ఇస్తారా?
మా మా అక్క మా అమ్మ ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ తినేశారు. మాకు ఈరోజు సండే కదా, మాకు నచ్చలేదు ఫుడ్, అందుకే మేము ఇద్దరం బయటకు వచ్చేసాం. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి బాగా నచ్చింది ఇంట్లో చేసుకున్నది, మాకైతే నచ్చలా. సరే మేము బయటకు వెళ్తున్నాం, ఏదో ఒకటి తింటామని వచ్చేసాం.
బిర్యానీ ఎగ్ ఎగ్
ఓకే, మా అక్క ఫీల్ అయిపోద్ది ఈ వీడియో చూసి. కత్తల్లి అక్క సారీ, ఏదో నార్మల్గా వచ్చాం, ఇవన్నీ ఆర్డర్ చేసాను తిట్టగాకే. మా పాప ఏదో అడుగుతుంది, ఒకసారి చూడండి. ఏందది?
ఎగ్ ఆమ్లెట్.
ఏం అడుగుతుందంటే అది కూడా ఇస్తారా అంటుంది.
ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా
అవన్నీ ఇంట్లో చేసుకోవచ్చు మనం, అవన్నీ చేసుకోవచ్చు.
అన్నీ.
ఇక్కడ వచ్చి తినేది వేరు. ఎండ అయితే మామూలుగా లేదు ఈరోజు, ఎండ పిచ్చెక్కిచ్చేస్తుంది, తల నొప్పి వచ్చేస్తుంది బయట తిరగలేక. అందుకే చల్లగా ఏసీలో కూర్చోన్నాం. స్పెట్స్ చూసారా మా పాప? డాబా అయితే భలే ఉందండి, పీస్ఫుల్గా ఉంది. చూడండి ఎలా ఉందో.
ఫ్యాన్స్ ఒకటే కాదు, ఏసీ కూడా.
భలే మొదలెడదామా? ఏమొచ్చాయి చూపిస్తాను చూడండి. బటర్ నాన్ మా అక్క ఫేవరెట్, సారీ అక్క. ఫ్రైడ్ రైస్ మా పాప ఫేవరెట్. ఇది అండా కీమా దీంట్లోకి, ఎందుకంటే చికెన్ తిని తిని వెత్తు పడుతుంది, అందుకే అండా కీమా చెప్పాను.
పెరుగు,
ఇదిగోండి కార్డు, రైటా ఏందది మసాలా ఇచ్చారు, ఆనియన్స్.
సి లెమన్.
ఇంకాసేపులో ఇంకా ఐటమ్స్ వస్తాయి. ఇవి మొదలెడదాం.
అలా ఉందా? అవునా?
సూపర్.
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది, చూద్దాం.
కారం తక్కువ.
ఓవరాల్గా లాస్ట్ చెప్తాను ఎలా ఉన్నాను అది.
మ్మ్.
ఇంకా ఐటమ్స్ రావాలి, ఆయన ఏమో తీసుకురాలేదు.
మ్మ్.
నేను కూడా ఫ్రైడ్ రైస్ చూసారు ఎంత వేసుకున్నాను. నేను ఎక్కువ తిన్ను, బటర్ నాన్ అయితే తింటా. బటర్ నాన్ కూడా బాగుంది, కర్రీ కూడా బాగుంది. ఇంకొక ఐటమ్ వచ్చింది చూడండి, చికెన్ లాలీపాప్ ఎగ్ కోటింగ్.
మ్మ్.
ఇది నా ఇది నా ఫేవరెట్ అండి, ఎగ్ మంచూరియా. ఎగ్ మంచూరియా ఎంత ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇవన్నిటికంటే నాకు ఎగ్ మంచూరియా అంటే ఇష్టం.
నాకు అన్నిటికంటే ఎక్కువ.
ఇదండి, ఇది చికెన్ లాలీపాప్ ఇప్పుడు వచ్చింది, egg coating, butter naan. Overall ఇదిగోండి తినేస్తా ఉన్నాము,
మ్మ్.
చూసారా?
ఓవరాల్. మ్మ్.
ఫస్ట్ టైము మా పాప ఈరోజు ఒకటి తింటుంది చూడండి, బటర్ నాన్. మా అక్క కూడా షాక్ అవుతుంది వీడియో చూసి.
మ్మ్.
అక్క చూసా బటర్ నాన్ తింటుంది.
నా లిప్స్టిక్ అంతా పోయింది.
మా పాప లిప్స్టిక్ పోయిందంట.
తినేసి.
మా పాప బటర్ నాన్ తింది అసలు. అలాంటిది ఈరోజు బటర్ నాన్ నేను తింటా అన్నది హైలైట్ అది అసలు. ఓకేనా అక్క చూడు బటర్ నాన్ తింటుంది పాప. మా పాప చూసారా?
మ్మ్.
ఇంకో ఐటమ్ ఆర్డర్ చెప్పాను, లెగ్ పీస్ బిర్యానీ. నాకు తెలిసి ఇంత తినలేము, పార్సల్ తీసేసుకోవాల్సి వస్తుంది. ఏదో ఆత్రంగా చెప్ ఏదో ఆత్రంగా చెప్పేసాము.
తర్వాత ఫ్రైడ్ రైస్ తింటా. ఎన్ని తిన్నాను ఈరోజు? బటర్ నాను, ఫ్రైడ్ రైస్, ఏంది బాబా,
లాలీపాప్
లాలీపప్పు, ఇంకేంటి
చూడండి, బటర్ నాన్ చూడండి ఎలా చేస్తుందో.
నాని నొప్పి పుడుతుంది.
మొత్తానికి అయిపోయింది, తినేసా ఫుల్గా.
మ్మ్.
ఒకసారి చూడండి, చెప్పాను కదా ఎక్కువైపోద్ది బిర్యానీ అని. ఇదిగోండి పార్సల్. ఇది మా అమ్మకి కీర్, ఇది కూడా మా అమ్మకేలేండి. మా అక్క అసలు తిన్న బిర్యానీ. ఈ రెండు మా అమ్మకి. అది తల్లి.
మ్మ్.
ఇప్పుడు బిల్లు ఎంత వచ్చిందో చెప్తాను, ఒక సెకండ్. బిల్లు వచ్చింది, ఎంత వచ్చి ఉంటుంది చెప్పరా? గెస్ చేయండి ఎవరైనా. చూడండి, నైన్ ట్వంటీ అయింది. ఈ అబ్బాయి సర్వ్ చేస్తుంది మనకు. హాయ్. స్కాన్ తెచ్చాడు. నైన్ ట్వంటీ అయింది. నైన్ ట్వంటీ అయింది కదండి. థౌజండ్ చేశాను. అబ్బాయికి ఎయిటీ ఎయిటీ ఇచ్చాము. ఇంకొక అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, వాటర్ బాటిల్ తెచ్చిన అబ్బాయి. అబ్బాయికి చేంజ్ ఉంది, అది ఇద్దామని వెయిటింగ్. ఇది మొత్తానికి మా ఫ్రెండ్షిప్ డే ఇలా జరిగింది. ఎలా ఉంది ఫ్రెండ్షిప్ డే?
సూపర్.
సూపరా? చల్లగా ఉంది, ఏసీ ఉంది, ఎవ్వరం లేము. ఇదిగో ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు అంతే, మొత్తం ఖాళీ. ఇది జీకే ఫ్యామిలీ డాబా, కొత్తగా పెట్టారు మా ఏరియాలో. ఫుడ్ అయితే బాగుంది. ఫో ఫైవ్కి ఫోర్ ఇవ్వచ్చు, బాగుంది ఫుడ్. ఓకేనా? స్పెట్స్ మర్చిపోయావు, స్పెట్స్ మర్చిపోయావు చోటు. Thank you. Okay, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. బాయ్.